Shalom and good morning. అందరు బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? అనుదిన వాక్యము ద్వారా మరి మీరు మీ కుటుంబాలు ఆదరించబడుతున్నారని, బలపరచబడుతున్నారని మేము విశ్వసిస్తున్నాము. ఈ దిన లేఖన భాగం చూసుకుందాము. యెషయా గ్రంథం 66వ అధ్యాయము 13వ వచనము. ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడదరు. పరలోకపు తండ్రి అయిన యెహోవా ప్రవక్త అయిన యెషయా ద్వారా మరి మనతో మాట్లాడుతున్నాడు. ఇజ్రాయేల్తో అలనాడు మాట్లాడాడు. ఈ కడవరి దినముల యందు yahshua messaiah ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఒకని తల్లి ఆదరించినట్టుగా అంటున్నాడు. తల్లి ప్రేమను చూడగలని వారు ఎవరూ లేరు సుమా. తల్లి గర్భము దాల్చినది మొదలుకొని గర్భంలో ఉన్న శిశువు విషయంలో ఎంత జాగ్రత్తలు తీసుకుంటుందో, మరి పుట్టిన తర్వాత, పెరిగిన తర్వాత, పెద్ద అయిన తర్వాత ఎన్ని జాగ్రత్తలు తల్లి తీసుకుంటుంటుందో మనందరం ఎరిగిన వారమే సుమా. తల్లి తన గురించి అయినా తన కడుపు గురించి అయినా ఆలోచించుకోదు, కానీ బిడ్డలమైన మన గురించి ఆలోచించుకుంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా, మనం ఏ స్థితిలో ఉన్నా మరి ఏం చూస్తుంది తల్లి? తిన్నావా బిడ్డ అని ఒక ఆదరణకరమైన మాట మనం తల్లి ద్వారా వింటుంటుంటాము పరిశుద్ధులారా. ఆ విధంగా మరి yahshua messaiah ద్వారా మనము ఆదరణ ఏ స్థితులలో ఏ పరిస్థితులలో మనం పొందుకుంటుంటాము ఆదరణ అనగా, మరి అలనాడు సంఘము కూడా yahshua messaiah మరణ పునరుత్థానములో సమయంలో సంఘమంతా వాళ్ళు చాలా వేదనతో బాధతో ఉన్నారు. కానీ ఆయన మళ్ళీ ఆయన సమాధి నుంచి లేచి వచ్చి వారిని తన ఆదరణకరమైన మాటలతో బలపరిచాడు పరిశుద్ధులారా. అదే విధముగా మరి కొందరు మన యొక్క ఆత్మీయులు, మన రక్త సంబంధికులు నిద్రించిన సమయములలో సేవకులు ఈ మాటలతో బలపరుస్తుంటుంటారు. తెస్సలోనిక పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం నుంచి 18 వచనాలలో ఉన్న మాటలు, మన నజరేయుడు, మన రక్షకుడు, మన విమోచకుడు ఏ విధంగా సమాధి నుంచి గెలిచి లేచాడో పరిశుద్ధులారా, మీ వారిని కూడా మీరు ఆయన రెండవసారి వచ్చినప్పుడు ఆయన మీ వారిని సమాధిలో ఉన్న వారిని లేపి వెంటబెట్టుకొని వస్తాడు. సో కాబట్టి ఆయన దూతలతో వచ్చినప్పుడు మనం వాళ్ళని కలుసుకుంటాము, మేఘాల మీద వారిని కలుసుకుంటాము అని ఈ మాటల చేత బలపరుస్తుంటుంటారు సేవకులు. అనగా సేవకులు యెరూషలేములో ఆదరించబడతారంటే మరి సంఘాల ద్వారా, సమాజాల ద్వారా, అందులో ఉన్న సేవకుల ద్వారా, సేవకుల యొక్క పాత్ర మరి ఒక తల్లి లాంటి పాత్ర. అపొస్తలుడైన పౌలు చాలా సందర్భాల్లో అంటాడు, నేను తల్లి లాంటి పాత్ర పోషించాను, నేను ప్రసవ వేదన పడ్డాను అంటాడు, నేను పాలిచ్చి పెంచాను అంటాడు. కాబట్టి తల్లి లాంటి యెరూషలేము నుంచి మనము ఆదరణ పొందుకోవాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన ఈ కుటుంబాలలో ఈ ఆదరణ దొరుకుతుంది సుమా. కాబట్టి పరిశుద్ధులారా, మీ ఈ దినమున పరలోకపు తండ్రి మిమ్మలను ఆదరణకరమైన తన మాటల చేత బలపరుస్తున్నాడు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల ఎలోహిం, నీ బిడ్డలను ఈ ఉదయకాలమున మీరు మీ ఆదరణకరమైన మాటల చేత బలపరిచినందుకు, తల్లిలాగా మీరు ఆదరించువారని మీరు ఆదరణ ఇచ్చినందుకు మీకు స్తోత్రము చెల్లిస్తూ yahshua నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నజరేయుడైన yahshua messaiah యొక్క కృపయు సమాధానము మీకు మీ కుటుంబములకు దయచేయునుగాక. ఆమేన్.